సఖీ కార్యక్రమానికి స్వాగతం. మా కాలనీకి వెళ్లే బస్ కోసం బస్ స్టాప్లో ఎదురు చూస్తూ నిలబడ్డానండి. ఎక్కడో రాస్తారోకో జరుగుతోంది. బస్ రావడానికి ఇంకా టైం పడుతుందని అన్నారెవరో. ఒక కొబ్బరి బొండామైనా తాగొద్దామని అలా నాలుగు అడుగులు వేశానో లేదో, ఇంతలో ఎవరో హిందీ తెలుగు భాషల్ని కలగలిపి హ్యాండ్ మైక్లో గొంతు చించుకొని అరుస్తున్నారు. అద్భుతమైన మూలికా వైద్యం చేస్తామని, దేశ నాయకులు సినీ ప్రముఖులు ఎందరికో తాను వైద్యం చేశానని అతగాడు చెప్తూ ఉన్నాడు. బస్సు రావడానికి ఇంకా టైం ఉండడంతో ఆ వైద్యం ఏమిటో చూసేందుకు అటువైపు వెళ్ళానండి. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ కార్యక్రమం తర్వాత మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఎప్పట్లానే ఈరోజు కూడా వెరైటీ ఐటెంతో మీ ముందు వచ్చేసింది మన చూడండి చేయండి. మరైతే ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి పద్మ గారు. వారు చూపిస్తారట మ్యాకరానీ థ్రెడ్ని యూజ్ చేస్తూ అందమైన ల్యాంప్ షేడ్స్ని ఎలా తయారు చేసుకోవచ్చు చూద్దాం. అయితే హాయ్ అండి.
హాయ్ షీలా,
మరి ఈరోజు మన సఖులకు మీరు మ్యాకరానీ థ్రెడ్ని యూజ్ చేస్తూ ల్యాంప్ షేడ్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తా అన్నారు. అంటే ఇది ఇంతకుముందు చూసిన థ్రెడ్డేనా అండి, కొత్త థ్రెడ్ ఏదైనా?
ఇది ఓల్డెన్ డేస్ నుంచి ఉంది ఇది. ఇందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. ఒక సిల్క్ థ్రెడ్ వస్తుంది, ఇప్పుడేమో సాఫ్ట్ థ్రెడ్ మాట.
ఓకే, ఇదేనండి.
ఇది సాఫ్ట్ మాట.
ఆహా,
సో ఈ సాఫ్ట్ థ్రెడ్తోని నేను ల్యాంప్ షేడ్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను.
ఓకే, కొంచెం చూడడానికి కొంచెం మెరుస్తూ షైనింగ్ ఉంది.
షైనింగ్గా కూడా ఉంది.
ఓకే అండి, మరి అయితే దీనికి ఏమేం కావాలో చెప్తారా?
థ్రెడ్స్, రింగ్, టేప్, సిజర్ అంతే కావాలి.
అంతేనా? మరి స్టార్ట్ చేద్దామా?
అదే షీలా, ఫస్ట్ మనం రింగ్ తీసుకోవాలి. మనకి రింగ్ కనబడకుండా ఉండాలి కదా. ఫస్ట్ కనబడకుండా ఉండడానికి మనం ఈ మ్యాక్రన్ థ్రెడ్ మొత్తం
ఓకే, చుట్టేస్తాం.
మొత్తం చుట్టేస్తాం అన్నమాట.
ఓకే, ఇదే థ్రెడ్ యూస్ చేయాలండి.
ఇదే థ్రెడ్ యూస్ చేస్తే బాగుంటుంది. మళ్ళీ వేరే థ్రెడ్ అయితే మళ్ళీ మనకి చేంజ్ అవుతుంది కదా.
బా
ఇది ఏంటంటే కనబడుతుంది మనకి కంప్లీట్గా, ఈ రోల్ చేసిన థ్రెడ్ కనబడుతుంది మనకి, తర్వాత కనబడుతుంది.
తర్వాత కనిపిస్తుంది.
సో మనం ఏ థ్రెడ్ యూస్ చేస్తున్నామో అదే థ్రెడ్ మనం చేసుకో ఇలా కంప్లీట్గా రోల్ చేసుకోవాలి, కనిపించకుండా రోల్ చేసుకోవాలి.
మొత్తం అంతా కనిపించకుండా చేసుకోవాలి. ఈ రింగ్స్ మనం ఎలాంటి రింగ్స్ తీసుకోవాల్సి ఉంటుంది?
ఈ రింగ్స్ మనకి మార్కెట్లో ఇలాంటి రౌండ్ రింగ్స్ దొరుకుతాయి. ఒకవేళ అవి దొరకలేని పక్షంలో మనం వెల్డింగ్ షాప్లోని మనకి ఎంత సైజు కావాలో చెప్తే అవి చేస్తారు, ఐరన్తో రౌండ్గా చేస్తారు.
ఐరన్ తోటి రౌండ్గా
అది లేదంటే మనకి మనం శారీ మీద ఫ్రేమ్స్ ఉంటాయి కదా, ఆ ఫ్రేమ్స్ రౌండ్ ఫ్రేమ్స్ ఈ ఫ్రేమ్ తీసుకుంటే సరిపోతుంది, లోపలిది తీసుకుంటే సరిపోతుంది.
ఫ్రేమ్స్ ఉంటాయి, లోపలిది తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇందులో ఏమైనా మనకి సైజెస్ ఏమైనా కావాల్సి ఉంటుందా? వేరే వేరే సైజెస్ లాగా
సైజెస్ అంటే నేను ఇవాళ తయారు చేసింది టాప్ బాటమ్ ఏమో ఈ సైజ్ పెట్టి మధ్యలోనేమో వచ్చి పెద్ద సైజు.
ఈ సైజులో తీసుకుంటున్నారు.
సో ఇలాగా త్రీ ఫ్రే త్రీ రింగ్స్ యూస్ చేసి నేను ల్యాంప్ షేడ్ తయారు చేయబోతున్నాను.
ఓకే ఓకే, ఈ విధంగా మొత్తం రింగ్ అంతా చుట్టేసుకోవాలా?
మొత్తం రింగ్ అంతా ఇలా చుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం కట్ చే రోల్ చేశాను. ఇప్పుడు దీనికి మనం నాట్ వేయడానికి లెంగ్త్ ఎలాగో చెప్తాను.
ఓకే,
ఫస్ట్ మనం ఏంటంటే ఒకటి ఏమొచ్చి మనకి ఎంత సైజు ల్యాంప్ షేడ్ లెంగ్త్ కావాలో
టేప్తో మనం చూసుకోవాలా?
టేప్తో మనం చూసుకోవాలి. మనకి lamp shade length twenty inches, lamp shade length ఇంత కావాలనుకోండి. సో మనం lamp shade length twenty inches, so ఒక పీసు కట్ చేసుకుంటాం అన్నమాట.
అని ఒక పీస్ కట్ చేసుకో. ఓకే.
ఇది ఈ పీస్ ఏంటంటే సెంటర్ పీస్, మనకి ల్యాంప్ సైజ్ లెంగ్త్ అన్నమాట.
ఆహా! టూ పీసెస్ తీసుకున్నారు మీరు.
టూ పీ ఇలాగా లెంగ్త్ తీసుకుంటాం అన్నమాట. సో ఇప్పుడు మన దీని total length forty, forty into seven two eighty, two eighty inches మనం తీసుకోవాలి.
ఆహా! okay. తీసుకోవాల్సి ఉంటుందా?
ఇంకో పీస్ మాట. సో అది మనం చాలా లెంగ్త్గా తీసుకోవాలి.
చాలా లెంత్గా తీసుకోవాలి ఇప్పుడు. ఓకే.
అది సేమ్ మనం అదే కలర్ తీసుకోవచ్చు, ఆల్టర్నేట్ కలర్ అయితే మనకి ఇంకా బాగుంటుంది.
ఓకే. అయితే మీరు రెడ్ తీసుకున్నాం కనుక ఇది వచ్చేసి వైట్ తీసుకుంటున్నారా?
వైట్ తీసుకున్నాను. ఇప్పుడు టూ ఎయిటీ ఏంటంటే ఫార్టీ ఇంచెస్ తీసుకున్నాం కదా, అది సెవెన్ టైమ్స్ మాట, సెవెన్ టైమ్స్ తీసుకోవాలి.
సెవెన్ టైమ్స్ తీసుకుంటున్నాం.
ఇలా మనం సెంటర్ తీసుకున్నాము. ఇది మనకి మన ల్యాంప్ షేడ్ లెంగ్త్ మాట.
ఓకే.
సో దీన్ని సెంటర్లో పెడతాం.
ఆహా!
సెంటర్లో పెట్టి
దీనికి నాట్ వేసుకుంటాం అండి.
దీనికి నాట్ వేసేస్తాము.
ఓకే.
ఫస్ట్ ఇది మూవ్ అవ్వకుండా ఒక నాట్ వేసేస్తాం అన్నమాట. మనం ఏ ప్లేస్లో ఉండాలనుకుంటామో ఆ ప్లేస్లో ఒక నాట్ వేసేస్తాం.
అయితే చాలా లెంతీగా ఉంది కనుక థ్రెడ్ జాగ్రత్తగా చూసుకోవాలేమో, ముడి పడుతుందండి ఏమైనా?
ముడేం పడదండి, అస్సలు పడదు.
ఆహా!
ఇలా నాట్ వేసాం కషీలా. మనం సెంటర్లో రెడ్ కలర్ పెట్టుకున్నాం, రెడ్ తీసుకున్నాము.
రెడ్ తీసుకున్నాం.
ఈ వైట్ ఉంది కదా, ఒక రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్ వైపుకి రావాలి.
ఓకే.
అలాగే లెఫ్ట్ సైడ్ది రైట్ సైడ్ నుంచి బాటమ్ నుంచి కింద నుండి పైకి వచ్చేయాలి, రావాలి.
కింద నుంచి వైట్ దాంట్లోంచి రావాలండి.
అలా వస్తే దగ్గరికి లాగంగానే ఒక నాట్ పడుతుంది.
ఆహా! ఓకే. Not అనేది మనం వైట్ వేస్తున్నాము, రెడ్ వచ్చేసి సెంటర్లో మనకి ఉంటుందన్నమాట, ఒక బేస్ లాగా దానికి సపోర్టింగ్.
వైట్ సెంటర్ సెంటర్లో అది ఆ లెంగ్త్ మూవ్ అవ్వదు, ఆ సెంటర్ లెంగ్త్ మూవ్ అవ్వదు, అదే మనం ఎంత లెంగ్త్ అదే ఉంటుంది. అందుకే మనం ఇది వైట్ not వేస్తున్నాం కాబట్టి వైట్ సెవెన్ పార్ట్స్ ఎక్కువ తీసుకున్నాము.
ఎక్కువ తీసుకున్నాం.
ఇప్పుడు మనం రైట్ సైడ్ నుంచి ఫస్ట్ పెట్టాం కదా షీలా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి పెట్టాలి.
ఓకే. లెఫ్ట్ సైడ్ నుంచి పైనుంచి పెట్టేసి.
పైనుంచి పెట్టి మళ్ళీ రైట్ సైడ్ది బాటమ్ నుంచి తీసుకొచ్చి ఈ రింగ్లోకి తీసుకొచ్చేయాలి.
ఓకే. అయితే అల్లిక మాత్రం మనం మొత్తం ఈ వైట్ థ్రెడ్స్ ఏవైతే లాంగ్ ఏదైతే ఉందో దాంతోనే చేస్తాము.
దాంతోనే అల్లి దగ్గర తీసుకొస్తాం.
దగ్గర తీసుకొస్తాం.
మళ్ళీ రైట్, ఇప్పుడు లెఫ్ట్ అయిపోయింది కదా, మళ్ళీ రైట్
మళ్ళీ రైట్. అల్లిక బాగుందండి, ఏదో నిచ్చెనలాగా చక్కగా వచ్చేస్తుంది.
నిచ్చెనలాగా. మనకి అల్లికి ఏంటంటే మనకి టెంపుల్స్లోని మనకి తాళ్ళు అమ్ముతారు చూసారా, ఆ అల్లిక ఇది.
అవునండి. ఇంకా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్లో కూడా ఈ అల్లిక చూశాను.
ఈ అల్లిక ఇప్పుడు వస్తుంది ఫ్రెండ్షిప్ బ్యాండ్లో కూడా ఈ అల్లిక వేసి, ఈ అల్లిక ఈ మధ్యలోని ఇప్పుడు ఈ రాడ్ ఉంది కదమ్మా, ఇందులోకి ఒక పూస పెట్టేసి ఆ పూస మించి ఇలా నాట్ వేసుకోవచ్చు.
ఆహా! ఓకే.
ఇది కొంచెం డిస్టెన్స్ అయిన తర్వాత ఈ పెద్ద రింగు ఈ ప్లేస్లో మనం జాయిన్ చేస్తాం.
జాయిన్ చేసుకోవాలి.
మళ్ళీ ఇక్కడ ఎలా జాయిన్ చేస్తాము?
మామూలు సింపుల్గానే ఈ రాడ్ ఉంది కదా శీల,
దీన్ని కూడా చేసే ముందు మనం ఇలాగ రిబ్బన్ని మొత్తం చుట్టేసేయాలి.
రిబ్బన్ మొత్తం చుట్టేసుకోవాలి. టూ థ్రెడ్స్ బ్యాక్ నుంచి, టూ థ్రెడ్స్ ఫ్రంట్ నుంచి,
రెడ్ కింద నుంచి తీసుకున్నాం, వైట్ పైన నుంచి.
పైనుంచి తీసుకున్నాం కదా. ఇప్పుడు అది అక్కడ ఫిక్స్ అయిపోతుంది అన్నమాట, ఇంకా మరి మూవ్ అవ్వదు.
ఓకే, సేమ్ మళ్ళీ కానీ ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం.
సేమ్ అల్లికని మళ్ళీ కంటిన్యూ చేస్తాం.
ఓకే ఓకే, ఇదే మెథడ్ మనం ఫాలో అవుతూ ఎంత పెద్దదైనా చేసుకోవచ్చు.
ఎంత పెద్దదైనా చేసుకోవచ్చు.
ఓకే,
మనం ఏంటంటే మధ్యలోని ఇలా రింగ్స్ పెట్టుకున్నాం అన్నమాట, అంటే మొత్తం కంప్లీట్ అయిన తర్వాత షేప్ వస్తుందన్నమాట.
షేప్ వస్తుంది,
సో ఇప్పుడు ఇక్కడ వరకు అల్లేసాం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది.
మళ్ళీ కంటిన్యూ అవుతుంది.
మళ్ళీ ఇలా కొంచెం అల్లిన తర్వాత మళ్ళీ థర్డ్ రింగ్, ఇంకో రింగ్ జాయిన్ చేసుకుందాం.
ఇంకో రింగ్ జాయిన్ చేసుకోవాలి. ఓకే, డిస్టెన్స్ని మనం మెయింటైన్ చేస్తూ సేమ్ డిస్టెన్స్ ఉండేలాగా రింగ్స్ని అటాచ్ చేస్తూ మనకు ఇప్పుడైతే మేడం త్రీ రింగ్స్తో చూపిస్తున్నారు. కావాలి అంటే ఇంకొక దాన్ని ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు మనం,
లేదంటే టూ రింగ్స్ బా టాప్ ఒకటి బాటమ్ ఒకటి పెట్టుకుని స్ట్రైట్గా వస్తుంది, అలా కూడా చేసుకోవచ్చు.
స్ట్రైట్గా అలా కూడా చేసుకోవచ్చు. ఓకే అండి,
సో మనకిప్పుడు త్రీ రింగ్స్ ఇలాగా ఫిక్స్ అయిపోయి మనం ల్యాంప్ షేడ్
అలా చేసుకోవచ్చు. అయితే ఏంటంటే ప్రతిసారి కూడా ప్రతిదాన్ని మనం ఈ దీంతో రిబ్బన్తో మనం కవర్ చేసేయాల్సి ఉంటుంది.
కంప్లీట్గానే కవర్ చేసేస్తే మనకి ఈ లుక్ వస్తుందన్నమాట.
ఓకే, గ్యాప్స్ వస్తాయి.
లేదంటే మధ్యలో గ్యాప్స్ వస్తాయి, గ్యాప్స్ వస్తాయి.
ఓకే మేడం, మరి ఇలా కంప్లీట్ చేసిన ల్యాంప్ షేడ్ తెచ్చారా?
తీసుకొచ్చాను షీలా, చూపిస్తాను.
ఓకే,
చూడు షీలా, నేను కంప్లీట్ అయింది తీసుకొచ్చాను.
ఓ
ఓకే, ఇది top ring, middle, Bottom.
middle. Okay,
మనం ఇది మనం అల్లుతున్నప్పుడే అది ఆటోమేటిక్గా ఇలా ట్విస్ట్ అయిపోతుంది, అదే ట్విస్ట్ అయిపోతుంది, మనకు ఒక మంచి లుక్ వస్తుందన్నమాట.
అదే ట్విస్ట్ అయిపోతుందా? ఆహా,
సో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది, మళ్ళీ ఇక్కడ జాయినింగ్ పెట్టేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి అల్లేసి నేను ఇక్కడ ఇలా కిందని ఇలాగా వదిలేసాను అనమాట.
ఓకే ఓకే, వదిలేశారు. ఓకే, మనం ఇక్కడ వరకు ఆల్రెడీ అల్లాం కనుక ఇక్కడ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటుంది,
అది అలా ఫిక్స్ అయిపోతుంది. కింద మళ్ళీ మనం అల్లుకుంటూ వచ్చేసేయడమే వచ్చేయడమే నాట్ వేసే అవసరం ఉండదు.
వచ్చేయడం. ఓకే, ఇంకా మళ్ళీ వేరే నాట్ వేసేది ఏం పని లేదు. ఓకే, కిందంతా ఇలాగ కావాలంటే ఇలా ఉంచొచ్చు, లేదంటే చిన్న చిన్న బెల్స్ అలా బీడ్స్
చిన్న చిన్న బెల్స్ తగిలించుకోవచ్చు, బీడ్స్ ఏమైనా తగిలించుకోవచ్చు, లేదన్నా అలాగనే వదిలేసుకోవచ్చు.
వదిలేయచ్చు. బాగుందండి. కొంచెం మనం షైనింగ్ లాంటి దారం తీసుకున్నాం కనుక ఇంకా లుక్ వచ్చిందనమాట.
ఇంకా లుక్ వచ్చిందన్నమాట.
ఓకే,
ఇక్కడ మనకి గ్యాప్ తెలియకుండా, మనకి మనం ఏం యూజ్ చేసాం తెలియకుండా మనం కంప్లీట్గా చేయడం వల్ల అది కూడా బాగుంటుంది, నీట్గా.
నీట్గా ఉంది చూడడానికి
మళ్ళీ అదే విధంగా హ్యాండిల్ పైన మనం తగిలించాలి కదా, సో మనకి ఎంత పెద్ద హ్యాండిల్ కావాలో దానికి డబుల్, ఇందాకలాగే అంత పెద్ద లెంగ్త్ తీసుకుని దానికి ఆపోజిట్ కలర్ నేను సేమ్ కలర్ యూజ్ చేశాను.
హ్యాండిల్.
యూజ్ చేసి హ్యాండిల్ తయారు చేశాను.
ఓకే, మరి దీంట్లో ల్యాంప్ ఎలా మనం పెట్టడం?
సెంటర్లో
సెంటర్లో. ఓకే, దీనికి ఒక థ్రెడ్ మీరు అరేంజ్ చేశారా?
థ్రెడ్ అరేంజ్ చేశాను.
ఓకే,
అరేంజ్ చేసి అక్కడ బల్బు పెట్టి వైర్ కనెక్షన్ ఇచ్చేస్తే lamp Shade ready.
lamp shade ready. Okay, లేదంటే ఇలా షో పీస్లా కూడా మనం పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
మన షోపీస్లో కూడా పెట్టుకోవచ్చు.
బాగుందండి, రియల్లీ నైస్ అనమాట. చూడటానికి చాలా బాగుంది. ఇంకా మనం వేరే వేరే కలర్స్ కావాలన్నా చేసుకోవచ్చు, లేదంటే సింగిల్ కలర్తో చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ ఫ్యూ కలర్స్తోనే చేశారు. చూడడానికి చాలా క్యూట్గా అందంగా కనిపిస్తుంది. Thank you so much అండి, చాలా మంచి ఐడియా మా సఖులతో షేర్ చేసుకున్నారు. Thank you.
Thank you.